నా పేరు మోక్షిత. నేను త్రివేణి స్కూల్లో 10th class complete చేశాను. ఈరోజు విడుదలయ్యే రిజల్ట్స్లో నాకు 10/10 సాధించడం ఎంతో ఆనందకరంగా ఉంది. దీనికి ముఖ్యంగా నాకు తోడ్పడిన వారు మా తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, అలాగే త్రివేణి స్కూల్ యాజమాన్యం. త్రివేణి స్కూల్ యాజమాన్యం ప్రతిరోజు రెండు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తూ స్లాట్స్ పేరుతో మేము ఏ ఏ సబ్జెక్ట్లో అయితే వెనకబడి ఉన్నామో దాంట్లో మమ్మల్ని ఏ కాన్సెప్ట్ అయితే మేము వెనకబడి ఉన్నామో దాన్ని అర్థం చేసుకునే విధంగా, నెక్స్ట్ ఎగ్జామ్లో దాన్ని రిపీట్ చేయకుండా మా యొక్క నాలెడ్జ్ని స్టెప్ బై స్టెప్ పెంచుతూ వచ్చింది. దాని ద్వారా మేము ఏ సబ్జెక్ట్లో అయితే వీక్గా ఉన్నామో అర్థం చేసుకొని చివరి ఎగ్జామ్స్లో మంచి రిజల్ట్స్ వచ్చే విధంగా మాకు సహాయం చేసింది. అలాగే ఉపాధ్యాయులు కూడా ఎంతో ప్రేమతో, అభిమానంతో మమ్మల్ని ఆదరించారు. ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా వాళ్ళు క్లారిఫై చేశారు. 1 టు 1 ఇంటరాక్షన్తో మాకు ఎటువంటి డౌట్స్ ఉన్నా క్లారిఫై చేశారు. అలాగే మోటివేషన్ సెషన్స్తో మమ్మల్ని ఎప్పుడూ మోటివేట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. సో నేను జీవితంలో ఎటువంటి స్థానానికి వెళ్ళినా కూడా నేను త్రివేణి స్కూల్ని మర్చిపోలేను. ఎందుకంటే నా 10th క్లాస్లో మంచి రిజల్ట్స్ రావడానికి సహాయపడారు కాబట్టి నేను త్రివేణి స్కూల్ని మర్చిపోలేను.